హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. చూస్తున్నారు కదా కనకాంబరాలు అయితే మా సీతామహాలక్ష్మి ఎక్కడికి తీసుకెళ్తున్నారు సీత?
తూర్పు అమ్మ, తూర్పు పువ్వులు రావు, తూర్పు
తూర్పు తీసుకెళ్తుందండి. అదిగోండి అటు సైడ్ ఉన్న పూలన్నీ కోస్తుంది. ఈ పూలన్నీ తలలో పెట్టుకుంటుందండి.
అల్ల పెట్టుకోండి.
చెట్టు పూలన్నీ కోసేస్తుంది సాయంత్రం పూట. వెళ్ళు వెనకాల వచ్చేసి అవి ఇంకో సీడ్ అండి. ఇవి ఏమేస్తావు సీత మా పూలు నీకు ఇంత బాగా రావడానికి? ఏమేస్తావు నువ్వు?
ఎరువు నువ్వే కదమ్మా తయారు చేస్తావు, నాకేం తెలుసు ఏం చేస్తావని.
ఏం తయారు చేస్తాను వంటగదిలో?
నేను పువ్వులు వస్తే కోసుకోవడం తప్ప నాకు ఎరువు గురించి నాకు తెలియదమ్మా.
పూలు వస్తే కోసుకుంటుందండి, ఏం వేస్తానో తెలీదు. ఇలాగైతే చక్కగా పూలైతే వచ్చేసినాయి అనమాట. ఏమి అయినండి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఎన్ని గిన్నెలు పెట్టిందో చూడండి. కాగడాలు కోసింది, దీంట్లో కోసింది. ఇవి అసలు భలేగా ఉంటాయండి సౌందర్య కనకాంబరం పూలు. అలాగే నా దగ్గర అండి ఎల్లో కూడా ఉంది, మీకు చాలాసార్లు నేను చూపిస్తూనే ఉన్నాను. ఏ ఊరు వెళ్తున్నావు సీత పండక్కి?
చీపురు బిల్లమ్మ.
చీపురుపల్లి. ఈ పూలు తీసుకుని చీపురుపల్లి వెళ్తుందండి సీత. అయినా ఏమండి నాకు సెలవులు ఇచ్చారు కదా అనుకున్నాను, ఈమె సెలవు పెట్టి ఊరు వెళ్తుంది కదండి.
మరి మాకు సెలవులే కదమ్మా పండగకి, ఎవరేం సెలవులు?
సెలవులు ఇవ్వాలని సెలవులు ఇస్తే ఇంక నాకు పనే ఉందండి. లేచిన కాడి నుంచి అవి తోముకోవడాలు చదురుకోవడాలు నాకు ఇంక ఇదే సరిపోద్ది.
రోజు తోముతానంగా. మరి సంక్రాంతి వచ్చినప్పుడు మాకు ఆడపిల్లలు వస్తారు, చుట్టాలు బంధువులు ఏరకోళ్ళు అందరూ వస్తారు కదమ్మా.
ఆడపిల్లలు వస్త మరి ఇప్పుడు నాకు దొరక్క దొరక్క సెలవులు మూడు రోజులు ఇచ్చారండి.
మీకు మూడు రోజులు దొరికితే మాకు వారం రోజులు సెలవు పెడతాం, మరి పెట్టకపోతే ఎలా?
నాకు మూడు రోజులు పెడితే వారం రోజులు పెట్టింది. ఇక నేను
మరి మాకు అల్లుడు అల్లుడు వస్తారా, ఆడపడుచులు వస్తారా, అందరిని చెక్క పెట్టుకోవాలి కదా. రోజు మీ వంటలు దొంగనుంది మాకు, వాళ్ళు ఏమంటారు, కనీసం మా వదిన మమ్మల్ని చూడలేదు అనరా?
అంటది. మరి ఇప్పుడు నేను నాకు ఇంకేముందండి, నేను బోల్డ్ పనులు పెట్టుకున్నానండి.
అవన్నీ ఎప్పుడైనా చేసుకోవచ్చు.
కొంచెం హాలిడేస్లో ఏ పనులు చేసుకుందా అని. ఇక నాకు తోముకోవడాలు చదురుకోవడాలే అయిపోద్ది. ఒంటి గంట ఒంటి గంట అయ్యేసరికి కొంచెం అన్నం తినేసరికి నిద్ర వచ్చేస్తుంది, అయిపోయిందండి. ఈ విధంగా ఈసారి వారం రోజులు సెలవు పెట్టి చీపురు పుల్ల అయితే
చీపురు బిల్లి.
చీపురు పల్లి అంటండి, పుల్ల కాదంట పల్లి అంట. ఇప్పుడు నిన్ను ఎంతమంది అడుగుతారు ఈ పూలని?
అదే ఇప్పుడు చెప్తున్నాం, తూర్పు తీసుకెళ్తానుగా, మరి చెప్తాను మా మేడం గారు తోట ఏరియాలో మొత్తం అడుగుతారు.
తూర్పు కాదు ఏరియాలో అడుగుతారు కదా నిన్ను.
ఐదో రోడ్డు, నాలుగో రోడ్డు, మూడో రోడ్డు, ఏడో రోడ్డు, ఎనిమిదో రోడ్డు, తొమ్మిదో రోడ్డు, ఈ రోడ్లు తొమ్మిదో రోడ్డు దాకా వెళ్తుందమ్మా.
తొమ్మిది రోడ్ల వరకు వెళ్తున్నాయా ఈ వీడియోలు? తొమ్మిదో రోడ్డు వరకు వెళ్తాయి అంటండి.
పువ్వులన్నీ మీరే పెట్టుకోవాలటమ్మా, సుకన్య గారు పెంచడం నువ్వు పెట్టడం అని అడిగితే ఎంతమంది పెంచడం కూడా నెక్క ఉండదు. ఈయన కోసిందన్నే పువ్వులు కోసేస్తారు అన్నట్టు ఉంటుంది అంతే.
అందరినీ లైక్ పెట్టమనండి, మీ సందులో వాళ్ళందరినీ. మంచి కామెంట్ పెట్టమను, సుకన్యాన్ని బ్లెస్ చేయమను, పూలు ఇవ్వమని అంటారు.
అలాగేనమ్మా, Thank you అమ్మా. ఇస్తాం పూలు ఇవ్వకండి, ఏం చేస్తాం.
మా సీత ఇచ్చిద్ది, సీతను అడగండి అందరూ. నాకేంటోనండి చెట్టుకుంటేనే ఇష్టం.
ఇప్పుడు మా టీచర్లు చూస్తారు. ఇక అసలు ఇంక పోట్లాడే పోట్లాడే. పూలు మాత్రం ఎప్పుడు మీ సీతకే ఇస్తావు, మాకు ఇవ్వండి. మరి సాయంత్రం పూట సీతే ఉంటుందండి రెడీగా, మరి ఇంకా ఆమె మరి తీసుకెళ్ళిద్ది. అయితే ఇంతకు నేను వీటికి ఏమి ఇస్తున్నానో మీరు అడి అడిగారు కదా, చూపిస్తాను. కోస్తూనే ఉండు, నేను చూపిస్తాను మనం ఇచ్చే లిక్విడ్. ఇదిగోండి చూస్తున్నారుగా, ఎట్లాగా రెడీగా లిక్విడ్స్ అయితే పెట్టుకుంటానండి. ఇదిగోండి చూడండి, ఎల్లో ఫ్లవర్ ఎంత బాగుందో కదా.